Hello.
And ఇప్పుడు ఉన్న కన్సర్న్స్ యాజ్ నేను ఆల్రెడీ అడిగాను. పీరియడ్స్ రాకుండా ఉండడానికి అని చెప్పి ఫోర్స్ఫుల్గా టాబ్లెట్స్ వేసుకొని for some reasons. So అలాంటి వాళ్ళు they are ending up having with cyst, fibroids అవన్నీ వస్తున్నాయి. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం సజెషన్స్ ఇస్తారు?
అవును. యాహ్! సో, ఏమర్థం చేసుకోవాలంటే పీరియడ్స్ అనేవి జస్ట్ యూట్రస్ నుంచి బ్లడ్ ఫ్లో బయటికొచ్చేదే కాదు.
హ్మ్.
అదొక పెద్ద కాంప్లెక్స్ సైకిల్ ఉంటుందనమాట.
యాహ్!
బ్రెయిన్‌లో సెంటర్స్ ఉంటాయి. అక్కడి నుంచి Hormones రిలీజ్ అయితే చిన్న బ్రెయిన్ కింద బ్రెయిన్‌లో సెంటర్స్, అక్కడి నుంచి మళ్ళీ ఓవరీ ఒక లెవెల్. అక్కడి నుంచి Hormones వచ్చి ఆ సైకిల్స్ మనకి పీరియడ్స్ లాగా వస్తుంది.
హ్మ్.
సో, మనం జస్ట్ అక్కడ యూట్రస్ దగ్గర మనం మేనేజ్ చేస్తున్నాం.
హ్మ్.
సో, పైన నుంచి అంతా ఇంబాలెన్స్ అయిపోతుంది హోల్ సైకిల్.
హ్మ్. హ్మ్.
సో, దాంతోటి చాలా సిస్ట్స్ వస్తాయి. చాలా ప్రాబ్లమ్స్ అవుతాయన్నమాట.
హ్మ్.
సో, ఎంత వీలవుతే maximum don't never take. So, చాలా మంది వస్తారు. ఒక్క టాబ్లెట్ రాసివ్వండి మేడం, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను, లైఫ్‌లో యూజ్ చేయలేదు. సో, ఫస్ట్ టైం యూజ్ చేసినా, ఒక్కసారి యూజ్ చేయకపోయినా మీరు యూజ్ చేయడంతో మీ హెల్తే పాడవుతుంది.
పాడవుతుంది.
You are disturbing that normal cycle in your body. So, definitely ఆ ఇంబాలెన్స్ తోటి సిస్ట్స్ వస్తాయి.
హ్మ్.
ఈస్ట్రోజన్ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
తర్వాత you end up having lot of ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ వస్తాయన్నమాట.
హ్మ్. అంటే ఇప్పుడు ఇలా టాబ్లెట్స్ ఏసుకొని పీరియడ్ స్టాప్ చేయాలి అనుకున్న అన్‌మ్యారీడ్ వుమెన్‌కి ఫ్యూచర్‌లో కాంప్లికేషన్స్ ఏముంటాయి అసలు?
హ్మ్. యాహ్! సో, ఇలా ఊరికే ఊరికే చేస్తుంటే చాలా సిస్ట్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
ఓవరీలో సిస్ట్ వచ్చి they are like అంటే పీరియడ్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలన్నప్పుడు ఈ సిస్ట్‌తో ప్రాబ్లమ్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ సిస్ట్ అయిపోయి యూట్రస్ క్యాన్సర్స్ రావచ్చు. సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ చానా ఉంటాయి.
ఓకే. సో, లైక్ మా జనరేషన్ అంటే ఇప్పుడు 20s, 25 మధ్యలో ఉన్న వాళ్ళకి మెయిన్‌గా మీరు రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎవ్రీథింగ్ గురించి ఎట్లాంటి సజెషన్స్ ఇస్తారు అసలు?
Yeah!
అంటే how to protect it అని?
Yes. So, how to protect చానా ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు మన జాబ్స్ అన్నీ చాలా సైలెంట్ జాబ్స్.
హ్మ్.
మనకి అన్ని చోట్ల ట్రావెల్ చేయడానికి ఎక్కడా నడవక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. కానీ మన ఫుడ్ మాత్రం చాలా హై క్యాలరీ ఫుడ్.
హ్మ్.
సో, చాలా ఇంబాలెన్స్ ఉంది. సో, ఆ ఇంబాలెన్స్ కోసం మనం చాలా ఎక్సర్సైజ్ చేయాలి.
హ్మ్.
Try to be more active. So, అప్పుడు మన Hormones కూడా చక్కగా ఉంటాయి.
హ్మ్.
మన రీప్రొడక్టివ్ సిస్టమ్ అంతా చక్కగా ఉంటుంది.
ఓకే. అండ్ అంటే ఇప్పుడు 35 అబోవ్ టర్న్ అవుతున్న వుమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా ఎర్లీ స్టేజెస్‌లో మెనోపాజ్ రావడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, సింప్టమ్స్ కావచ్చు, hormonal imbalance they are facing a lot, అంటే చాలా స్ట్రెస్ అవన్నీ ఫేస్ చేస్తున్నారు.
యాహ్!
సో, అలాంటి వాళ్ళకి అంటే ఎర్లీగా వచ్చేస్తుందని అందరికీ తెలుసు.
అవును.
కానీ ఎట్లా టేక్ కేర్ ఎట్లా చేసుకోవాలి బాడీని అని?
సో, అందరికీ రాదు.
హ్మ్.
జెనెటికల్లీ కొంతమందికి అమ్మకి ఆల్రెడీ తొందరగా ఆగిపోయింది.
హ్మ్.
ఆర్ ఇంట్లో మేనత్తకి అట్లా జెనెటికల్లీ ఉన్న వాళ్ళకి తొందరగా ఆగిపోతుంది. ఆర్ మనకి చిన్నప్పుడు ఏదన్నా క్యాన్సర్ ట్రీట్మెంట్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆర్ మనకి ఆల్రెడీ చిన్నప్పటి నుంచి డయాబెటీస్ అలా కొంతమందికి తొందరగా ఆగుతుంది. సో, వాళ్ళకి ముందే తెలుస్తుంది.
హ్మ్.
పీరియడ్స్ అనేవి తక్కువ అవుతూ ఉంటాయి. పీరియడ్ ఫ్లో తక్కువ వెళ్తుంది. సో, అప్పుడు అలా ఉన్నప్పుడు then ముందే జాగ్రత్త పడాలి.
హ్మ్.
So main thing fertility issues ఏమన్నా ఉంటే తొందరగా ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత 35 తర్వాత మెనోపాజ్ వచ్చిన తర్వాత కూడా కొంచెం మెడిసిన్స్ వేసుకోవాలి మన బోన్స్ హెల్దీగా ఉండడానికి.
హ్మ్.
ఎందుకంటే న్యాచురల్ ఏజ్ 50 మెనోపాజ్కి.
హ్మ్.
మనం తొందరగా వచ్చేస్తే తొందరగా బోన్స్ వీక్ అవ్వడం, తొందరగా కొలెస్ట్రాల్ పెరగడం అలాంటివి ఉంటాయి. కాబట్టి కొన్ని రోజులు మెడిసిన్స్ వేసుకోవాలి ప్రిమెచ్యూర్ మెనోపాజ్ వస్తే.
ఓకే. అంటే ఇప్పుడు ఏమున్నా గానీ క్యాజువల్‌గా అంటే చిన్న హెడేక్ వచ్చినా, ఏమున్నా గానీ సెల్ఫ్ మెడికేషన్ లాగా టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. సో, అట్లా టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వాళ్ళకి గైనికాలజీ అంటే ఏమన్నా ఇష్యూస్ వస్తాయా?
యాహ్!
అలా ఏమన్నా గైనిక్ ఇష్యూస్ వస్తాయా అని?
ఆహా! లేదు. అలా మన ఫీవర్ కానీ, కోల్డ్‌కి కానీ, ఎలర్జీ కాదు.
అంటే ఇది అందరికీ ఉండే బేసిక్ డౌట్.
అవును. అవును. సో, అట్లాంటి దాంతోటి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు.
హ్మ్.
రాదు.
ఓకే. అంటే ఇది చూసే వాళ్ళందరికీ ఒక పెద్ద బిగ్ రిలీఫ్ అనుకోవచ్చు.
అవును. యాహ్!
అండ్ వన్ మోర్ థింగ్, ఫ్యామిలీలో ఇప్పుడు క్యాన్సర్ హిస్టరీ అవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, వుమెన్‌కి ఇప్పుడు చూసుకుంటే breast cancer, ovarian cancer, uterus cancer ఇవన్నీ చాలా ఎర్లీ స్టేజెస్‌లోనే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అండ్ అవి ఫోర్త్ స్టేజ్ వచ్చే వరకు కూడా ఎవరు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు.
అవును. అవును.
సో, అంటే ఆల్రెడీ ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీ అనేది ఉంటే how to take care అనేది?
యాహ్! సో, ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, లేకపోయినా మనకి క్లియర్ గైడ్‌లైన్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
Breast cancer, cervical cancer, uterine cancer, ovary cancer దీనికి కరెక్ట్‌గా స్క్రీన్ చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో, ప్రతి అమ్మాయి, so who is married, started sexual activity, Pap smear అనే టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
Once in 3 years at least చేయించుకోవాలి. సో మనం వేరే హెల్త్ చెక్ చేయించుకుంటాం.
హ్మ్.
అందరూ అంటారు మేము హెల్త్ చెక్ చేయించుకున్నామని. అన్ని రకాల బ్లడ్ టెస్ట్ చేయించుకుంటాం, కానీ ప్యాప్స్మియర్కి కొంచెం సిగ్గుపడతాం. అట్లా కాదు, ప్యాప్స్మియర్ తోటి మనకి సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది.
హ్మ్.
అది చేయించుకోవాలి, అల్ట్రాసౌండ్ చేయించుకోవాలి. అండ్ మ్యామోగ్రామ్ అనే టెస్ట్ ప్రతి ఆఫ్టర్ 40 ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలి.
హ్మ్.
సో ఇలా చిన్న టెస్ట్, స్క్రీనింగ్ టెస్ట్ తోటి మనకి క్యాన్సర్ గురించి తెలుస్తుంది.
హ్మ్. And one more major doubt, vaccines. అంటే ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్‌కి వ్యాక్సిన్స్ వచ్చాయని అంటున్నారు. సో, లైక్ 18 దాటాక ఎవరైనా వుమెన్ అంటే గర్ల్స్ ఎవరైనా గానీ వ్యాక్సిన్స్ వేసుకోవచ్చా? ఆర్ ఎల్స్ దానికి ఎగ్జాక్ట్ ఏజ్ ఏంటి? అంటే ఈ వ్యాక్సిన్ వేసుకోవాలని అందరూ అనుకుంటారు, to be healthy in future.
యాహ్!
కానీ దాంతో పాటు డౌట్స్ కూడా అట్లనే ఉంటాయి. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయా?
అవును.
బాడీ ఎట్లా రియాక్ట్ అవుతుంది?
అదే.
ఏంటి అని? సో, సర్వైకల్ క్యాన్సర్ కానీ ఈ వ్యాక్సిన్స్ వేసుకోవాలంటే కరెక్ట్ ఏజ్ ఏంటి అని ఆ డౌట్ ఒకసారి క్లియర్ చేయండి.
ఓకే. సో హెచ్‌పివి వ్యాక్సిన్ అనేది మనకి వచ్చింది.
హ్మ్.
వ్యాక్సిన్ తోటి సర్వైకల్ క్యాన్సర్, ఏనస్ క్యాన్సర్, ఈ హెచ్‌పివితో వచ్చే క్యాన్సర్స్ అన్నీ ప్రివెంట్ అవుతాయన్నమాట.
హ్మ్.
సో మనకి ఏజ్ గ్రూప్ వచ్చేసి చిన్న 9 to 13 years correct age group.
Okay.
Okay.
అది చాలా మందికి తెలీదు.
తెలీదు. సో ఇప్పుడు పీడియాట్రిషియన్స్ మనం వ్యాక్సిన్స్కి వెళ్తూ అక్కడ వేసేస్తున్నారు.
హ్మ్.
9 to 13 years boys and girls ఇద్దరికి ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి 2 డోసెస్ చాలు.
ఓకే.
ఒకవేళ 13 దాటితే మన కంట్రీలో 40 ఇయర్స్ దాకా కూడా వ్యాక్సిన్ తీసుకోవచ్చు, కానీ 3 డోసెస్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
Okay. Fine.
చిన్నప్పుడైతే 2 డోసెస్ చాలు.
2 doses.
13 దాటితే మనం 3 Doses తీసుకోవాలి అంతే.
3 doses.
కానీ తీసుకుంటే మనకి సర్వైకల్ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్ ఉంటుంది.
Okay. Fine. Thank you ma'am. అంటే మీ ఇన్‌సైట్స్ అనేవి ఇవి చాలా చిన్న డౌట్సే. కాకపోతే మీ ఇన్‌సైట్స్ అనేవి చాలా మందికి హెల్ప్‌ఫుల్ అవుతాయి.
Thank you.
Thank you. Thank you so much.
Thank you.